నమస్కారం, ఎస్డీ న్యూస్ కి స్వాగతం.
జీవించి ఆ లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మికులకు ప్రయోజనం చేకూర్చే నలభై నాలుగు చట్టాలను పునరుద్ధరించాలని కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నేడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సమ్మెకు ప్రజా సంఘాలుగా మా మద్దతుని ఇస్తున్నాం. అలాగే ఉద్యమాలు కూడా మేము కూడా భాగస్వామ్యం. ముఖ్యంగా ఈ సమ్మె ఈ సమ్మె యొక్క నేపథ్యము నూట ముప్పై ఆరు ఏళ్ల క్రితం మేడే సందర్భంగా ఏర్పడినటువంటి ఎనిమిది గంటల పని దినాలు. ఆ పని దినాలను ఇప్పుడు పాలకులు, కార్పొరేట్లు, పెట్టుబడిదారులు ఆ ఎనిమిది గంటల పని దినాలని రద్దు చేస్తూ పన్నెండు గంటలు పని దినాలను తీసుకొచ్చే పెద్ద కుట్ర జరుగుతుంది. ఈ పన్నెండు గంటలు శ్రమ ఏదైతే ఉన్నదో ఇది పెట్టుబడిదారు వర్గానికి, కార్పొరేట్లకి లాభాలు చేకూర్చే ఒక పెద్ద దోపిడీ అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎనిమిది గంటల పని పని దినాల కోసము ప్రపంచవ్యాప్తంగా అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు జరిగినటువంటి ఒక చారిత్రక నేపథ్యం కలిగి ఉన్నది కార్మిక వర్గం. అట్లాంటి కార్మిక వర్గం యొక్క సహజమైనటువంటి హక్కులను కూడా కాలరాసే పెద్ద కుట్ర జరుగుతుంది. రెండు వేల ఇరవై నుంచి కూడా ఏవైతే నాలుగు లేబర్ కోడ్ చట్టాలు తీసుకొచ్చారో ఈ చట్టాలు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వము వెనుకడుగు వేస్తున్నది. దానికి ముఖ్య భూమిక కార్మిక వర్గం ఈ దేశంలో చాలా దృఢంగా నిలబడుతుంది. కార్మిక వర్గ ఉద్యమాలు, కార్మిక వర్గ ప్రజా పోరాటాల మూలంగానే ఆ నాలుగు బిల్లులు చట్టాల యొక్క నల్ల చట్టాల యొక్క అమలుకి ప్రభుత్వం వెనుకడుగు వేస్తున్నది. కాబట్టి కార్మిక వర్గానికి మా పిలుపు ఏమిటంటే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక ప్రజల యొక్క హక్కులు, ముఖ్యంగా ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి చట్ట చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసే కుట్ర కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ ఏదైతే ఉన్నదో దానిని రద్దు చేసి అటవీ భూములు తీసుకుని కుట్ర జరుగుతుంది. దేశంలో కార్మిక కర్షక కూలీలు, అలాగే షాపింగ్ మాల్లో పనిచేస్తున్న కార్మికులు శ్రమ దోపిడీ అన్ని రంగాలలో కూడా కార్మికులని పని దినాలని పెంచివేసి వాళ్ళ వేతనాలను తగ్గించి ఆ రకంగా కార్పొరేట్లు లాభపడే పెద్ద కుట్ర జరుగుతుంది. కాబట్టి ప్రజల పక్షము, కార్మిక వర్గ పక్షం అనుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ నాలుగు లేబర్ కోడ్ బిల్లు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వము వెనక్కి తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నది కార్మిక వర్గము. ఆ కార్మిక వర్గానికి ప్రజా సంఘాలుగా మేము మద్దతు పలుకుతున్నాము.
ఈరోజు భారతదేశంలో అన్ని వర్గాల సంపద సృష్టించే ప్రజలు సమ్మెకు శంఖారావం పూరించారు. ఎందుకు అంటే మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి ఫాసిస్టు బీజేపీ గవర్నమెంట్ ఆయా వర్గాల మీద వాళ్ళు కట్టు బానిసలుగా చేయటానికి ఈ రోజు వాళ్ళు కంకణం కట్టుకున్నారు. పేదలు, రైతులు, రైతు కూలీలు, అసంఘటిత కార్మిక రంగం మొత్తం యావత్తు రైతాంగంతో కూడుకుని సంపద సృష్టించే ఈ వర్గాన్ని కుంగలో తుంగలో తొక్కడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నటువంటి క్రమంలో ఏదైతే ఉందో ఈ రోజు కేంద్ర కార్మిక సంఘాల నాయకత్వాన వామపక్ష పార్టీల బలోపేతంతో, అలాగే ప్రజా సంఘాలు, విద్యార్థులు, మేధావులు అందరి ఐక్యతతో ఈ రోజు జూలై తొమ్మిది దేశవ్యాప్తంగా కోటాను కోట్ల మంది కార్మికులు ఈ రోజు రోడ్డు నెక్కారు, కదం తొక్కుతున్నారు, శంఖారాన్ని పూరిస్తున్నారు. రేపు రేపు సుసంపన్నమైనటువంటి భారతదేశాన్ని వాళ్ళు తయారు చేయటానికి ఈ వర్గం ముందుకు నడుస్తూ ఉంది. కాబట్టి ప్రజలారా, ఈ రోజు భారతదేశం ఏదైతే అంబానీ, అదానీ చేతిలో వాళ్ళు పెట్టాలని చూస్తా ఉన్నారో, ఈ సంపదనంతా ప్రజలు సృష్టించినటువంటి సంపదనంతా కొల్లగొట్టి ఒకరిద్దరి చేతిలో పెట్టడానికి ప్రయత్నించే క్రమంలో ఖచ్చితంగా కార్మిక వర్గాలు ప్రతిఘటిస్తాయి. ప్రతిఘటించి వారు అనుకున్నటువంటి వారు అనుకున్నటువంటి మార్గాన్ని ప్రయాణించి వాళ్ళ భారతదేశాన్ని ప్రజాస్వామికంగా నిర్మించుకుంటారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు పలాసపట్నంలో అన్ని ప్రజా సంఘాలు నాయకత్వాన ఈ రోజు ర్యాలీ జరుపుతూ ఈ సమ్మెను విజయవంతం చేయాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శిగా నేను మనవి చేసుకుంటున్నాను. నా పేరు తామర సన్యాసరావు.
కార్మిక వర్గం తమ సమస్యలపైన ఇవాళ దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో రైతులు, వ్యవసాయ కూలీలు, అసంఘటిత రంగ కార్మికులు తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నటువంటి కాలం ఇది. ఎనిమిది గంటల పని స్థానంలో పది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడానికి చూస్తున్నటువంటి కాలం ఇది. ఇవాళ అసంఘటిత రంగ కార్మికులను ప్రభుత్వ సెక్టార్లో గుర్తించకుండా ఇవాళ గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం లేదు. ఒక మనిషి జీవించడానికి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని ఇవాళ అంతర్జాతీయ కార్మిక చట్టాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని కూడా ఈ పాలకులు అమలు చేయడం లేదు. అంతేకాదు, మోదీ అధికారంలోకి వచ్చినాక కార్మిక వర్గం మీద దాడి జరుగుతూ ఉంది. నలభై నాలుగు కార్మిక చట్టాలను సవరించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చేటటువంటి ప్రమాదాన్ని ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అందుకని ఇవాళ రైతాంగం ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. కనీసం కనీసం ఒక్క ప్రాజెక్టు కూడా కట్టని పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ కార్మిక వర్గం పైన జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడికి వ్యతిరేకంగా, అలాగే రైతాంగంపై జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడికి వ్యతిరేకంగా కార్మికులు, కర్షకులు, రైతు కూలీలు, విద్యార్థులు, మేధావులు చేస్తున్న ఈ సమ్మెకు ఇవాళ అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియుగా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈ యొక్క సమ్మెని మేము బలపరుస్తా ఉన్నాం. నా పేరు వంకల మాధవరావు, జిల్లా సహాయ కార్యదర్శిని.